చాలామంది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ మిస్టేక్స్ అనేవి చేస్తున్నారు. ఈ మిస్టేక్స్ చేయడం వల్లే మనకి భుజాలు జారడం కానివచ్చు, బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ అనేది ఎత్తి పెట్టేయడం కానివచ్చు, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఈ మిస్టేక్స్ వల్లనే వస్తాయి. ఆ మిస్టేక్స్ ఏంటి, అవి చేయకుండా మనం ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయాలన్నది వీడియోలో చెప్తాను. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీకు ఏమనిపించింది, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అనేది చేయండి. ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్న ఒరిజినల్ బ్లౌజ్ పీస్ పైన ఇలా లైనింగ్ బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకొని చుట్టూ మనమైతే జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము ఒకటి గమ్తోనైనా జాయింట్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్ పైన జాయింట్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి, ఎలా అయితే అలా జాయింట్ చేసేయండి. మిషన్ పైన జాయింట్ చేసేటప్పుడు పిన్స్ అనేవి పెట్టుకోండి. అలా పెట్టుకుని జాయింట్ చేస్తున్నారు చాలామంది. అది ప్యూర్ కాటన్ అయితే పర్వాలేదు, కానీ అదే కొంచెం జారిపోయే క్లాత్లు లాంటివి అయితే మాత్రం ఉగ్గులాగా వచ్చేస్తాయి. అదే ఫస్ట్ మిస్టేక్. నెక్స్ట్ ఏంటంటే నడుం పట్టి అండి. ఇలా నడుం పట్టిని మనం ఆల్రెడీ కటింగ్ చేసుకున్న దాన్ని ఒకవైపు ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే నడుం పట్టిని సపరేట్గా కటింగ్ చేసి జాయింట్ చేయకుండా డైరెక్ట్గా బ్లౌజ్ పీస్తోనే కటింగ్ అనేది చేసి డైరెక్ట్ స్టిచ్ అనేది వేసేస్తున్నారు డాట్స్ అనేవి. అలా వేయకూడదు. అలా కంటే కూడా ఇలా మనం నడుం పట్టిని సపరేట్గా కటింగ్ చేసి జాయింట్ చేయడం వల్ల మనకి బ్యాక్ సైడ్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎక్కువ పెట్టడం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ దానివల్లే వస్తాయి. అలానే డాట్స్ ఖర్చు కూడా బయటకు అనేది కనిపిస్తుంది అలా డైరెక్ట్గా స్టిచ్ చేయడం వల్ల. అదే ఇలా నడుం పట్టిని సపరేట్గా జాయింట్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ సైడ్ డాట్స్ ఖర్చు కూడా బయటకు కనిపించదు. అలానే మనకి లోన్ వైపు లైనింగ్ వస్తుంది ఖచ్చితంగా. అలాగని స్టిచ్ చేస్తే చాలా వరకు శారీ పీస్ అనేది లోన్ వైపు రావడం వల్ల గుచ్చుకోవడం లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ పార్ట్ని అయితే పూర్తిగా జాయింట్ అనేది చేసేయండి ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి లైనింగ్ని. ఇలా జాయింట్ చేసుకున్నాక చుట్టూ ఉన్న ఖర్చుని అయితే కటింగ్ చేసి తీసేయండి. నీట్గా లైనింగ్ ఎలా ఉందో అలానే కటింగ్ చేసుకోండి. నేను చాలా వరకు గమ్తోనే జాయింట్ చేస్తాను, ఒక్కొక్కసారి మిషన్ పైన అయితే జాయింట్ చేస్తాను. కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే గమ్తో జాయింట్ చేయడానికి అవ్వవు, అవి మిషన్ పైన జాయింట్ చేయాలి. కాటన్ అయితే మనకు మిషన్ పైన జాయింట్ చేయొచ్చు, లేదంటే గమ్తోనైనా జాయింట్ చేసుకోవచ్చు. కానీ జారిపోయే క్లాత్లు అయితే మాత్రం ఖచ్చితంగా గమ్తో జాయింట్ చేసి ఐరన్ చేసుకోవాలి. అప్పుడే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఐరన్ చేయకుండా కానీ గమ్తో జాయింట్ చేసామంటే అంత బాగా రాదు. సెలవు మొత్తం కూడా కటింగ్ చేసుకున్నాక ఆల్రెడీ మనము కటింగ్ చేసుకునేటప్పుడు ఈ డాట్స్ కోసం కూడా చిన్న మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెట్టుకోవాలంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది. అలానే ఇక్కడ ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. డాట్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేయకుండానే అంచనాగా డాట్ అనేది స్టిచ్ చేస్తున్నారు, అది సెకండ్ మిస్టేక్ అండి. అలానే డాట్ వెడల్పు కూడా మనకి హాఫ్ ఇంచ్ ఉండాలి ఖచ్చితంగా. హాఫ్ ఇంచ్ కాకుండా చాలామంది పావు ఇంచు, ముప్పావు ఇంచు, నా దగ్గర కొల బ్లౌజులు కూడా వస్తాయి, వాటికి కూడా చాలా వరకు అలానే ఉంటాయి. Second mistake. Third mistake ఏంటంటే డాట్ పొడవు అనేది 4 ఇంచెస్ ఉండాలండి ఖచ్చితంగా. ఇలా 4 ఇంచెస్ వేయడం వల్ల మనకి భుజాలు జారే ప్రాబ్లం అనేది తగ్గుతుంది, అసలు ఉండదు, మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇలా 4 ఇంచెస్ డాట్ పొడవు వేయకుండా ఏం చేస్తున్నారంటే 3 inches, 2.5 inches, 3.5 inches అలా వేస్తున్నారు డాట్ పొడవు. అది కూడా మిస్టేకేనండి. అలా వేయడం వల్ల కూడా మనకి షోల్డర్స్కి బలం ఉండదు డాట్ పొడవు తగ్గించేయడం వల్ల. అలానే ఇక్కడ చూసారు కదా, డాట్ని ఇలా ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేసి తర్వాత ఏంటంటే మనకి షోల్డర్స్ దగ్గర ఇక్కడ చూసారు కదా, ఇలా సగానికి ఇక్కడ కూడా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా పట్టుకొని డాట్ అనేది స్టిచ్ చేయండి. అలా వేయకుండా అంచనాగా వేసేయకండి. మనకి ఖచ్చితంగా ఫిట్టింగ్ బాగా రావాలి, ఫినిషింగ్ బాగా రావాలంటే ఇవన్నీ కూడా పాటించాలి ఖచ్చితంగా. చూసారు కదా, ఇలా 4 ఇంచెస్కి పెట్టుకున్నాక నెక్స్ట్ చేసే మిస్టేక్ ఏంటంటే డాట్కి ఒక స్టిచ్ మాత్రమే వేస్తున్నారు. ఒక స్టిచ్ వేయకూడదు ఎప్పుడైనా సరే. డబల్ స్టిచ్ వేయడం వల్ల బ్లౌజ్ ఎన్ని రోజులైనా ఆ స్టిచ్చెస్ వేయకుండా అలానే ఉంటుంది, కస్టమర్స్ దగ్గర మంచి నేమ్ కూడా ఉంటుంది. అలా అది కాకుండా ఒక స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే చాలా తక్కువ రోజుల్లోనే ఆ స్టిచ్ అనేది వీడిపోయింది అనుకోండి. ఒకసారి మొత్తం కొత్త బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ టైం ఉతికేటప్పుడు కానీ బ్రష్ తగలడం వల్ల కానీ ఆ స్టిచ్ ఊడిపోయిందంటే బ్లౌజ్ మొత్తం లూజ్ అయిపోయి ఫినిషింగ్ పాడైపోయి చూడడానికి కూడా బాగోదు. అప్పుడు ఏంటంటే కస్టమర్ దగ్గర బ్యాడ్ నేమ్ వస్తుంది. నెక్స్ట్ టైం మన దగ్గర తీసుకురావడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. ఏమైపోయింది ఒక్క నిమిషం లేట్ అయినా కానీ డబల్ స్టిచ్ వేయడానికే ఎక్కువ శాతం మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలానే నెక్స్ట్ చేసే మిస్టేక్ ఏంటంటే డైరెక్ట్గా నడుం పట్టి జాయిన్ చేయకూడదు. ఇలా డాట్స్ వరకు ఇటు సైడ్ నుంచి డాట్స్ వరకు కూడా ఇలా ఒక పావు ఇంచు క్రాస్గా కటింగ్ చేయండి. అలా కటింగ్ చేయకుండా డైరెక్ట్గా మనము నడుం పట్టిని జాయిన్ చేస్తే బ్లౌజ్ వేసుకున్నాక బ్యాక్ సైడ్ పార్ట్ అనేది పైకి ఎక్కిపెట్టినట్టుగా వస్తుంది. అదే ఇలా ఒక పావు ఇంచు కానీ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, డాట్స్ వరకు మనకి క్రాస్ అనేది ఉండకుండా స్ట్రైట్గా ఉంటుంది. మనకి ముందు అనుకోండి డాట్స్ స్టిచ్ చేశాక స్ట్రైట్గా ఉన్నది కొంచెం క్రాస్గా అవుతుంది. సో అందుకోసం మనం కటింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఖర్చు అనేది పై వైపుకు ఉండేలా పెట్టుకొని ఈ నడుం పట్టీని ఇలా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో జాయింట్ అనేది చేయండి. ఇలా ఒక స్టిచ్ వేయండి. చూసారు కదా, ఇక్కడ దారాలు కూడా ఎప్పటికప్పుడు కటింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి. లాస్ట్లో చేద్దాము అలా వదిలేస్తామంటే ఫినిషింగ్ అంతా బాగుండదు. నెక్స్ట్ టాప్ స్టిచ్ వేయండి. ఇలా క్లాత్ని ఇటువైపుకి ఇలా అనుకుని టాప్ స్టిచ్ కూడా బ్లౌజ్ పీస్ పైన అస్సలు పడకూడదు. ఒరిజినల్ బ్లౌజ్ పీస్ పైన ఓన్లీ మనకి లైనింగ్ పైన పడేలా స్టిచ్ అనేది వేయండి. టాప్ స్టిచ్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇలా నీట్గా రెండు చేతులతో అటు ఇటు నీట్గా సర్దుకొని టాప్ స్టిచ్ అనేది వేయండి. మనకి ఓన్లీ లైనింగ్ పీస్ పైన మాత్రమే స్టిచ్ అనేది పడాలి. అప్పుడే మనకి చూడడానికి కానివ్వచ్చు, ఫిట్టింగ్ కానివ్వచ్చు, అన్నీ బాగుంటుంది. అదే బ్లౌజ్ పీస్ పైన పడితే బ్యాక్ సైడ్ మనకి స్టిచ్ కనబడుతుంది కదా, అప్పుడు అంత లుక్ అనిపించదు. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కటింగ్ అనేది చేసేసుకోండి.
అలానే ఇప్పుడు ఒక లూజ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇప్పుడు స్టిచ్ అనేది వేయరు, డైరెక్ట్గా సైడ్ జాయింట్స్ అనేవి వేసేస్తారు ఇది ఇలా వదిలేసి. అలా కంటే అంటే అలా వేయడం తప్పని నేను అనట్లేదు, కానీ అలా కంటే ఇలా ఇది కుట్టేసిన తర్వాత ఇలా ఇక్కడ మనం చేతి పని కోసం ఎలా అయితే చేస్తామో అలా ఒక పైపింగ్ లాగా చిన్నది ఉంచేసి పైన ఒక లూజ్ స్టిచ్ అనేది వేసేసుకోండి. సో అలా వేయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. అలానే హిమ్మింగ్ చేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఈజీగా మనం హిమ్మింగ్ చేశాక ఈ లూజ్ స్టిచ్ని కానీ విప్పేసామంటే మనకి ఫినిషింగ్ అనేది సేమ్ అలానే ఉంటుంది, చేంజ్ అవ్వకుండా. కొంతమంది హిమ్మింగ్ చేసే వాళ్ళు సరిగ్గా పెట్టుకున్నా కానీ హిమ్మింగ్ చేస్తారనుకోండి, లుక్ అనేది చేంజ్ అయిపోతుంది కదా. బ్యాక్ సైడ్ మళ్ళీ నడుం పట్టి అనేది కిందకి కనిపించడం అలాంటివి జరుగుతాయి. అలాంటివి జరగకూడదంటే మనము ఇలా హెమ్మింగ్ చేసే వాటి దగ్గర ఇలా లూజ్ స్టిచ్ అనేది వేసేసుకోండి. అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఇలాంటి మిస్టేక్స్ ఏవి చేయకుండా ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ చేసినట్లయితే ఇంతకుముందు ఇలాంటివి ఏవి చేయకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. చూసారు కదా మనకి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇంతకుముందు మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీటిలో ఏదైనా మిస్టేక్స్ చేశారనేది కామెంట్ చేయండి. అలానే ఇంతకుముందు చేసి ఉంటే ఇప్పుడు ఆ మిస్టేక్స్ చేయకుండా ఇలా నీట్గా స్టిచ్ చేయడానికి ఒకసారి ట్రై చేయండి. ఎలా అనిపించింది వీడియో అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. చూసారు కదా మనకి ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్చింగ్ బాగానే చేసామనుకోండి అప్పుడు మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు.